అక్క ఒక లైనింగ్ బ్లౌజ్కి ఎంత మనీ తీసుకుంటారు? ఏం చెప్పమంటారు చెప్పండి? వాళ్ళకి నేను చెప్పే రేటు చెప్పమంటారా, లేదా వాళ్ళు నాకు ఇచ్చే రేటు చెప్పమంటారా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏం చెప్పాలో నిజంగా నాకైతే తెలియట్లా. ఒకవేళ చెప్తే మాత్రం కుట్టేవాళ్ళు నన్ను తిట్టుకుంటారు, కుట్టించుకునే వాళ్ళు నన్ను మెచ్చుకుంటారు. ఇది మాత్రం పక్కా అండి. అయితే ఎవరు తిట్టుకున్నా ఎవరు మెచ్చుకున్నా నేను ఎంత తీసుకుంటాను అనేది చెప్తాను. నేనైతే ప్లెయిన్ బ్లౌజ్కి ఎనభై రూపాయలు చెప్తానండి. కానీ వాళ్ళు నాకు డెబ్బై ఇస్తారో తెలియదు, అరవై ఇస్తారో తెలియదు. లైనింగ్ బ్లౌజ్కి నూట అరవై రూపాయలు చెప్తాను, వాళ్ళు నూట యాభైకే ఇస్తారు. అయితే పైపింగ్ ఏమైనా వేస్తే కనుక రెండు వందలు తీసుకుంటాను, ఓన్లీ స్టిచ్చింగ్కి మాత్రమే. ఒకవేళ లైనింగ్ నాదే, నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయాలి అనుకుంటే కనుక నూట అరవై రూపాయలు ఏమో స్టిచ్చింగ్కి, లైనింగ్కి ఏమో నలభై రూపాయలు ఎక్స్ట్రా రెండు వందలు తీసుకుంటాను అనమాట. అయితే మీరు ఎంత తీసుకుంటారు బ్లౌజ్ కుట్టినందుకు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవాల్టి వీడియోలో పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలి, అసలు బాడీకి అద్దినట్టు ఉండాలి అంటే కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది వీడియోలో చెప్పానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రిలేటెడ్ వీడియోలో ఉంటుంది, చెక్ చేసేయండి.